నేను తాగితే మావిడ నన్ను దగ్గర కూడా రాలేదురా బా.
రానివ్వలేదంటే ప్రాబ్లంలా ఫీల్ అవ్వద్దు, బంపర్ ఆఫర్లా ఫీల్ అవ్వాలి. ఈ రోజు రాత్రి నీకు వేరే స్వర్గం ఎవర్రా ఈ ఫ్యామిలీ బీరకాయ ఇంత లేతగుంది?
అరే వదిలొద్దురా దీన్ని.
బా ఏముందిరా వెనుక నుంచి? అబ్బా దీని అమ్మ పట్టపగటిలే కళ్ళు కప్పింది. ఎటు పోయిందిరా ఇది? అరే ఇంతలే ఇట్లా మిస్ అయిందేంట్రా?
అబ్బా దొరికి దొరికి మిస్ అయిందిరా.
అరే నువ్వు ఇటు చూడు, నేను ఆ సందులో చూసొస్తా.
సరే ఓకే.
అరే రా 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 రా. అరే అది బీరకాయ కాదు బీరకాయ.
బావా అది జబర్దస్త్ గా ఉంది. మన ఇద్దరిని బీరి బాటిల్ ఎత్తి కాలి బాటిల్ పడిస్తే దాపోదాం.
ఏ నేను డీల్ చేస్తా చూడు రా.
నువ్వా?
ఏం కావాలి మీకు?
డైరెక్ట్ పాయింట్కి వస్తున్నా. ఈడు మందు నేను సోడా, నువ్వు ఆవకాయ బద్ద దా మిక్స్ అయిపోదా. ఏ ఒక్కసారి
సిమ్ము సిమ్ము రాసుకుంటే సిగ్నల్ రాత్రం దరిద్రులారా. ఈ తాగుబోతులు ఏదో చేసేలా ఉన్నారు. అబ్బో
ఆగండి ఆగండి. మిట్ట మధ్యాహ్నం పట్ట పగలు ఒక పరాయి ఆడస్త్రీని తరువుకు రావడానికి మీకు సిగ్గులేదు?
అంత దూరం నుంచి పరిగెత్తుకుంటూ వస్తే మమ్మల్ని వదిలేస్తే నిన్ను తగులుకున్నది, దానికి సిగ్గుందా లేదా అడుగు.
ఏంట్రా కౌంటర్లు వేస్తున్నావా?
క్వార్టర్ కూడా వేసాం.
చిచ్చి, మందు తాగు ఒక అమ్మాయిని రేప్ చేయడానికి వచ్చారా? తాగుబోతే ఎదవలారా.
హలో సారు, 68 రూపాయలు క్వార్టర్ అనుకోని ఇద్దరం సెరిసామే ఆయన చెప్పురా.
అది రెండు స్ట్రాంగ్ బీర్లు ఎత్తి దించకుండా తాగింది. అదా తాగిపోతూ మేమా?
మేమా?
చిచి అబద్ధం చెప్తారండి.
కరెక్టే.
కరెక్టరా జరుగును. ఏ రావే.
రేయ్ ఇది అచ్చితే ఈడు గుళ్ళ నగలు దుబ్బేడా ఈడే.
అయ్య బాబు గుర్తుపడేశారు, అసలు దొరకకూడదు.
ఆగరా,
ఎంత దూరం వస్తారా బాబు?
తులసి, అటు వదలొద్దు.
ఏమైనా రన్నింగ్ కాంపిటీషన్.
కన్నగడి ఏదో
ఏరా, మా ఊరు గుడిలో దొంగతనం చేసి ఇలా వేషాలు వేసుకుని తిరుగుతావా? నగలెక్కడ్రా?
నాకేం తెలియదండి, నన్ను వదిలేండి బాబు.
ఎక్కడికి వెళ్ళి రాగలగా.
రేయ్, వీడికి సిఐ ఆదినారాయణ కరెక్ట్, వాడికి అప్ చెప్దాం. ఫోన్ చేయరా.
బాబా బాబు అంత మంచి చేద్దండి, నాకు లేకుండా చెప్తానండి. ఆపండి, ఇక్కడెక్కడే ఇక్కడే
శ్మశానంలో తీసుకొచ్చాడేంట్రా?
ఎక్కడైతే సేఫ్టీగా ఉంటుందనండి. రండి. బెదరు కుండ పోయింది బెదరు, ఎవడో కొట్టే ఉంటాడు.
నగల గురించి అడుగుతుంటే కొండ గురించి ఏడుస్తాడేంట్రా?
ఆ నగల కుండలను పెట్టే బెదరు,
వీడి వల్ల ప్లాన్ అంతా నాశనమైంది. అమ్మయ్యా, నగలు దాచేశాంరా.
ఇక్కడ సేఫ్ ఏనంటావా?
ఆయన ఎవరు? సత్యహరిశ్చంద్రుడు. ఆయన నమ్మకపోతే ఇంకెవరిని నమ్మలేం. ప్రస్తుతానికి ఇదే మన సేఫ్టీ లాకర్. ఈ కేసు కొంచెం వేడి తగ్గేంత వరకు ఈ నగలు ఇక్కడ ఉండడమే కరెక్ట్. ఒక 6 నెలల వరకు నీ దారి నీది, నా దారి నాది.
ఈ 6 నెలలు పోలీసులు కనపడకుండా తిరగాలి.
నిజం చెప్పు.
నిజమే చెప్తున్నాడు, ఈ వేషం వేసింది దానికోసం.
ఇంకెవరు కొట్టేస్తుంటారు? నీ పార్ట్నర్ కొట్టుంటాడు. ముందు ఆడు ఫోన్ కొట్టు.
తీ ఫోన్ కొట్టు.
స్విచ్ ఆఫ్ అవుతుందండి. 6 నెలల వరకు నన్ను తీయద్దని చెప్పి ఆడే కొట్టేశాడండి. నమ్మక ద్రోహి.
15 రోజుల్లో వాడికి వాడే దొరికితే సరి.
నువ్వేం చేస్తావో తెలియదు. వాడు దొరికేంత వరకు నువ్వు నాతోటే ఉండాలి. వాడు ఎలాగైనా దొరకాలి.
అలాగే బ్రదర్, ఆడు వాళ్ళకి గతి పట్టింది. వాడు దొరకాలి చెప్తాను.
సరే పద.
పదండి.
ఇలాంటప్పుడు వికెట్ పడితే బాగున్ను.
ఒరేయ్, ఈ ఓవర్లో 2 వికెట్లు పడతాయి. నా దగ్గర 5,000 వేసుకో.
ఇంకా 2 బాల్స్ ఉన్నారా? 2 వికెట్లు ఎలా పడతాయి బే?
సెలవు పెట్టి మరీ చేంజ్ చేసి చెప్పు తెంపుకుని దీనికోసమా? దీని అమ్మ టేస్ట్.
వికెట్ పడింది రాయ్, మనం గెలిచాం.
ఆహా, అటు చూడు.
తాతయ్య.
ఎవర్రా తను?
ఇంకా అర్థం కాలేదండి. మన కొంపలో ఎల్ఈడి లైట్ వెలిగించడానికి వచ్చిన మీ చిన్న కోళ్ళు.
చెప్పు తెగిపోద్దురా రే. అదేలే తాతయ్య, తన అనాథ, పైగా మోగతి. నలుగురికి చెప్పుకోలేదు కదని ఐదుగురు కలిసి తను రేప్ చేయబోతుంటే.
అర్థమైందండి. టైంకి మీరు వెళ్ళి సింగిల్ గా సోలో ఫైట్ చేసి అమ్మాయి కొత్త జీవితాన్ని ఇద్దామని తీసుకొచ్చి ఉండి ఉంటారు అంతే కదా?
ఆపరా, పెద్దోళ్ళు మేము ఉంటుండే ఆడలా చూసుకుంటాడు. ఆవిడకి ఏం చేయాలన్నా మేమే చేయాలి. తమ్ముడు, ఆవిడ గురించి నువ్వు మర్చిపో. ఇక నుంచి ఆవిడని ఆటిన చూసుకుంటాం.
రండి, ఆకేసి పప్పేసి నెయ్యేసి పెడతాం.
ఏమంటుంది?
అదే మొక్కలేందే తనకు ముద్ద దిగదంటుంది.
మేము అంతే. రండి ముగ్గురు కలిసి ఆడుకుందాం.
నేను చెప్పింది చికెన్ ముక్క గురించి, పేక ముక్క గురించి కాదు. వండి చావండి.
పోరా. జోన్స్ కంపెనీ.
పెళ్లి కాని మొగాళ్ళు ఇంట్లో వాడపిల్లని తీసుకొచ్చి పెట్టడం పర్లేదంటావా?
అమ్మాయిని పెడితే తప్పు గాని ఆవిడని పెడితే తప్పులే తాతయ్య, పైగా మోగది.
సర్లే దా అమ్మా.
రేపటిలోపు నువ్వు వడ్డీ కట్టకపోతే ఎల్లుండి నీ గేదెని తీసుకొచ్చి మా ఇంట్లో కట్టేసుకుంటాను రా, అంతే మరి. ఏంట్రా సత్య ఇటు వచ్చావు?
ఏం లేదండి, 30 ఏళ్ళు అప్పుకోసం వచ్చాను.
అదే సంగతి చెప్పు మరి, ఏం తాకట్టు పెట్టడానికి వచ్చావు?
అనసూయ అండి.
అనసూయ? ఆడపిల్లల్ని తాకట్టు పెట్టుకుని డబ్బులు ఇస్తారని ఏమతో చెప్పాడురా నీకు?
అనసూయ అంటే అమ్మాయి కదండి. ఇదండి.
అమ్మా అమ్మా, అనసూయ అంటే పావా? బొట్టుపోయి బొట్టుపోయి. అరే పావును తాకట్టు పెట్టుకుని ఎవడైనా డబ్బులు ఇస్తారా?
డబ్బులు ఏంటండి బాబు, డాలర్ ఇస్తారు.
ఎందుకు కాటేపించుకోవడానికా?
బాబు దీని గురించి మీకు తెలియదు అనుకుంటా, దీని విషయంతో మెడిసిన్ చేస్తారు. దాని 50,000.
ఈ విషయానికి ఎంత విషయం ఉందా?
డౌట్ వస్తే కాల్ ఎంక్వైరీ చేసుకోండి.
అరే నాకు చిన్న డౌటు, అసలు నీ పాములో విషం ఉందని గ్యారంటీ ఏంట్రా?
ఆ చీట్ చెప్తాను, కార్డు ఏం చేస్తాను?
కార్డు నేను కాదురా, వేయించుకునేవాడు వేరే ఉన్నాడు. అరే భద్రం, ఒకసారి నీ చెయ్యి ఇటు బయటపడాయమ్మా.
చేతులు కాళ్ళు లేవండి బాబు.
ఒరే జాతకం చూడటానికి రా వెదవా.
నాది 100 ఏళ్ళ జీవితం అని మొన్నే శర్మ గారు చెప్పారండి.
అది చూడటానికే రా చెయ్యమ్మందే.
అయితే చూడండి, అదేంటండి జాతకం చూద్దాం చెప్పి టీకా ఇచ్చారు.
టీకా కాదురా ఎదవా, నాకు పాము కాటేసింది. అవునరా, నాకు పాము పరీక్షే కదా, ఎందుకు భయపడతావు?
కట్టేసిందా? ఒళ్ళు చెప్పడిపోతుంది, ఈరుడి పుచ్చుకొని చెప్పండి.
ఒరే సత్యబాబు, నీ పాములో విషం ఉందని నమ్మాను, వాటికి విరుగుడు ఇచ్చేసాయి.
ఇయ్యండి.
ఇయ్యి అవుద్ది.
అయ్యా
వెయ్యా?
అవునండి.
ఒరే ఆ కటింగు ఈ కటింగు బాగా వాడికి వచ్చేది వందేరా, 100తో పని అవుద్దా?
అయ్యా పేడాలు పోతుంటే బేడలాడతారండి బాబు. మీరేమంటారు? అయ్యో బాబు, ఎరకపోతే చాలు బాబు. ఎక్కడ పెట్టండి? ఇక్కడ.
ఒరే ఇన్ని డబ్బులు అక్కడే రా నీకు, పాము కాటెత్తే కానీ బయటికి రాలేదు.
నా చేత డబ్బులు అక్కడ దాచుకున్నానండి.
ఒరే ఆ డబ్బులు తీసుకుని విరుగుడు నేను ఎప్పుడే వస్తా.
దీనికి కంగారు పడిపోతాయంటయ్యా, రోజు మాకు 20 గంటలు
ఒకటి చాలు, తగ్గిపోతుంది.
2 నిమిషాలు.
సత్తే, ఇదిగో 30,000. ఈ రోజు నుంచి నీ పవన్ మేము తాకట్టు పెట్టుకుంటున్నాం. నెలకి 20 రూపాయలు వడ్డీ పావాడికి ఇచ్చేయి.
జాగ్రత్తగా చూసుకో, రోజు 2 గుడ్లు 2 ఎలగలు పెట్టా.
వాడు మనకి డబ్బులు తిరిగి ఇచ్చే వరకు ఈ పావును నువ్వు కన్న బిడ్డలా చూసుకోవాలా.
వడ్డీ డబ్బుల కోసం విషయాన్ని ఇంట్లో పెట్టుకుంటారా వెధవా?
మళ్ళీ ఎప్పుడు కలుద్దాం?
నేను కాల్ చేస్తాగా. బాయ్.
ఏంటి కృష్ణ గారు మంచి హుషారుగా ఉన్నారు? అవును, మన సువర్ణకి పెళ్లి చూపులట్టుగా.
పెళ్లి చూపులేంట్రా, ఫంక్షన్ ఉంది కదా.
పోన్లండి, ఈ రోజు నుంచి మా గొడవ ఉండదు.
మీకు గొడవ ఉండదు, నాకు నిద్ర ఉండదు.
నిద్ర పట్టకపోతే మురికాలు దూకి చావు.
ఇదొకతే, దీని బతుకు జట్కా బండి కింద దీని మొగుడు కాదు, మనం నలిగిపోతున్నాం. వెళ్ళి పనులు చూసుకోండి.
మీరు సువర్ణ నలిగినప్పుడు లేదేంటి?
ఏమయ్యా తాటికి అంత అత్తలతో రాసాను అక్కడ కనపడతలేదా? అంటే చేస్తున్నా
తెంగరదవా, అది చదవడం వచ్చుంటే ఏలు ముద్ర ఎందుకు ఎత్తాడరా?
మరేనండి.
మరి అదేనండి.
ఈడు ఎలా వస్తున్నాడు ఏంట్రా? నాకు తెలియకుండా పెళ్లి సంబంధం ఏదైనా చూసాడా?
ఆ రిసిప్ట్లు ఇలా ఎవరా?
ఇదిగోండి
బాబు, రిసిప్ట్ ఇదిగో. మా ఊళ్ళో ఓణీల ఫంక్షన్ ఉంది, ఇంట్లో వాళ్ళు నగలు తెమ్మన్నారు. 2 గాజుల సెట్లు, 2 నెక్లెస్లు, నల్లపూసల దండ కావాలంట.
ఇప్పుడు ఈ ఫంక్షన్కి వెళ్ళటం అంత అవసరం అంటారా?
ఏమండి, ఆడవాళ్ళు చెప్తే వింటారా? ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు పక్కన మొగుడు లేకపోయినా పర్వాలేదు, కానీ ఒంటి మీద నగలు మాత్రం ఉండాలంటారు. అది ఆడాళ్ళ వ్యవహారం.
సార్ ఒక్క నిమిషం సార్.
అలాగే.
ఇప్పుడు ఎలా? ఏదో రకంగా మేనేజ్ చేస్తాను కానీ ఒక నిమిషం అండి, ఇప్పుడే చేస్తాను, వెయిట్ చేయండి.
తొందర కానీ నాన్న, టైం హలో
అండి, నేనండి రామరాజు లంక నుంచి కృష్ణరాజుని. అదేనండి, మీ దగ్గర పొలం తాకట్టు పెట్టి 12 రూపాయలు వడ్డీ తీసుకున్నాను కదా.
ఆ గుర్తొచ్చింది. నువ్వు కాదులే ఇంట్రెస్ట్, మ్యాటర్ ఏంటో చెప్పు నాన్న.
ఏం లేదండి, అర్జెంట్ గా కోడి పందాలకి డబ్బులు కావాలి.
రేపు రామ్మా, ఇంట్లో కలుద్దాం.
అంటేనండి, రేపటి వరకు పుంజు ఫామ్ లో ఉంటదండి, ఈ రోజే కావాలి. అంటే ఇంట్రెస్ట్ 20 రూపాయలన్నా పర్లేదు. మీరు ఎక్కడున్నారో చెప్పండి, నేను వచ్చి డబ్బులు తీసుకుంటాను.
అమ్మా, ఇంట్రెస్ట్ 20 రూపాయలా? ఇప్పుడు ఏం చేయాలా?
రే తులసి, ఆ మాస్టర్ కీస్ ఇవ్వరా, లాకర్వి. ఏం సార్ అంత టెన్షన్గా ఉన్నారు?
ఏముందయ్యా, అన్నీ ఒకేసారే వచ్చినాయి. మా ఆడాళ్ళేమో నగలు కావాలంటున్నారు. వాడెవడో ఫోన్ చేసి 20 రూపాయల వడ్డీకి ఈ డబ్బులు ఇచ్చేయమంటున్నాడు. నాకేమో వడ్డీ వదులుకో బుద్ధి కావట్లేదయ్యా.
అంటే వడ్డీ కోసం అమ్మగారిని వదులుకుంటారేంటి?
ఎవరిని వదులుకోక్కర్లేదు, నా దగ్గర మంచి ఐడియా ఉంది, బయట పదని చెప్తాను.
అవునా? అవునా? దా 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 దా.
పదండి, రండి. గౌరమ్మ రెంటి.
అలాగే.
నాన్న, ఏంటి ఇక్కడికి తీసుకొచ్చావు?
ఏం లేదు సార్, పోయినసారి మీకు 25,000 బెనిఫిట్ చేశానని ఆ మేనేజర్ నా పైన పడి ఏడుస్తున్నాడు. అందుకే మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చాను. మీకు వచ్చే వడ్డీ డబ్బులు పోకుండా మేడం గారు ఫంక్షన్ తీసుకెళ్ళడానికి నగలు నేనే ఏర్పాటు చేస్తాను.
అవునా? ఎలా?
మా అక్క నగలు బీరువాలో వేస్ట్గానే ఉన్నాయి సార్, అవి తెచ్చిస్తాను. ఫంక్షన్ అవగానే మీరు తిరిగి ఇచ్చేసేయండి.
ఐడియా బాగానే ఉంది. మరి మా ఆవిడని ఎలా ఒప్పించాలి?
సార్, ఆడదంటే మొగుడికి పెరుగున్న ఆవకే బద్దలా ఉండాలి, కానీ మొగుడికి వచ్చే ఆదాయానికి బొక్క అవ్వకూడదు.
బాబు, ఇంతకుముందు ఏదో మా అక్క అన్నావు.
5 నిమిషాలు టైం ఇవ్వండి సార్, ఇప్పుడే వచ్చేస్తా.
ఇదిగో ప్రసాద్, ఏం చేస్తున్నావయ్యా? ఆ నగలు ఎక్కడికి తీసుకెళ్తున్నావు? మేనేజర్ నాకు తెలియకుండా ఎవరికిచ్చి మేనేజ్ చేద్దాం అనుకున్నావు?
మసాజులు మీరు చేయించుకుంటే పెయిన్స్ నాకు స్టార్ట్ అయ్యాయి.
ఏమైంది ప్రసాద్?
ఈరోజు సువర్ణ పెళ్లి చూపులకు తీసుకెళ్ళిన నగలు ఎవరి అనుకుంటున్నారు? బొడ్డు నాగరాజు గారి. అందులో 4 నగలు కావాలని ఇప్పుడు ఆయన నా పేకల మీద వచ్చి కూర్చున్నాడు.
అదేంటి, మొన్న వాళ్ళ అమ్మాయి పెళ్లి చూపులకి నగల కోసం వచ్చాడు కదా, అప్పుడు తీసుకెళ్లేదా?
అదే ఆ పెళ్లి చూపులు సడన్ గా క్యాన్సిల్ అయిందని ఫోన్ వచ్చింది, అందుకే తీసుకెళ్లేదు.
ఇప్పుడు ఏం చేద్దాం? ఆ సువర్ణ కూడా నిన్నటి నుంచి ఫోన్ ఎత్తట్లేదు. ప్రసాద్, ఒక పని చేయి, ఆ 18 నెంబర్ లాకర్లో రామచంద్రరావు గారి నగలు ఉన్నాయి, అవి తీసుకున్నాను ఎలాగైనా బయటపడాయి. ప్లీజ్ ప్రసాద్.
అలాగే సార్. ఇదిగోండి సార్ నగలు. ఫంక్షన్ అయిపోయాక తిరిగి ఇచ్చేస్తారు కదా?
ఏమయ్యా, మా కోసం ఇంత చేశావు, నీ కోసం ఏదో చెయ్యాలి కదయ్యా, ఏదో చెయ్యాలి. ఇదిగో బాబు 5 రూపాయలు. నేను తాగిన టీకి నా డబ్బులే కట్టేళ్ళు బాబు. దా బాబు, టైం అయిపోయింది.